హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఇక్కడ ఒక మంచి ముగ్గు అయితే చూపిస్తున్నాను. సింపుల్గా హడావిడి ఉన్న డేస్లో ఇలాంటి ముగ్గులు అవి వేస్తూ ఉంటాను. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు చాలా అడుగుతున్నారండి, మీ మెలికల ముగ్గులు చూసే నేను మీ ఛానల్కి వచ్చాను అక్క, చూపించండి డైలీ ముగ్గులు అని అడుగుతూ ఉన్నారు. ఇవాళ నాకు ఊరెళ్ళేది ఉందండి. ఇది గురువారం ఇంకా శుక్రవారం రెండు రోజుల వ్లాగ్ అనమాట. మీరు టైటిల్ అండ్ తమ్నేల్ చూసే ఉంటారు కదా. అయితే చెల్లి వాళ్ళ ఊరు వెళ్తున్నాను. వాళ్ళు లాస్ట్ శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకున్నారనమాట. ఇంకా అందుకని నేను ఇక్కడ అన్ని ఇంట్లో పనులు అవి చూసుకొని వీళ్ళకి అన్ని బాక్సులు అన్నీ పెట్టేసుకొని ఇంకా వెళ్ళాలన్నమాట. టూ డేస్ కోసం వెళ్తున్నా కదా, ఇంకా అన్నీ చక్కబెట్టాలి. ఇంకా అందుకని ఇలాంటి చిన్న ముగ్గోటి వేసుకున్నా. ఇది ఆరు చుక్కలు, రెండు వరుసలు, రెండు వచ్చేంత వరకు చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా చిన్న చిన్న ముగ్గులు వేయడంతో స్టార్ట్ చేస్తే ఇంకా మనం ఎంత పెద్ద ముగ్గులైనా వేసేసుకోవచ్చు. జస్ట్ ఒక్కసారి అలా పేపర్ పైన ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుందండి. చాలా ఈజీ అనమాట. ఎడ్జెస్ అన్నీ అలా కలుపుకుంటూ వెళ్ళిపోయి మిడిల్లో ఇలా వేసుకోవడమే. ఇంకా ఎక్కువ గ్యాప్స్ అనిపిస్తున్నాయని చెప్పి అక్కడ రౌండప్ అది వేసుకున్నాను. ఎంత పెద్ద ముగ్గు వేసినా ఎంత చిన్న ముగ్గు వేసినా ఇలా బార్డర్స్ అనేవి తప్పకుండా వేసుకోవాలి. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒక్కసారి మన ఛానల్లో కంటెంట్ చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్మోస్ట్ డైలీ వ్లాగ్స్ అవే ఉంటాయండి. అప్పుడప్పుడు నేను డిఐవైస్ అవి కూడా చూపిస్తూ ఉంటాను, నేను ఇంటి కోసం చేసేవి. రీసెంట్ వీడియోస్లో నేను మంచి ఒక బ్లాక్ బీడ్ మేకింగ్ చూపించాను అనమాట. అలాంటివి అవి చేస్తూ ఉంటాను. చాలా బాగా వచ్చింది అక్క, చాలా బాగుందన్నారు. Thank you so much అండి. మీరిచ్చే ఒక లైక్, ఒక కామెంట్ వల్ల నాకు చాలా మోటివేషనల్గా ఉంటుంది. అండ్ మీ సపోర్ట్ వల్లే నేను డైలీ వీడియోస్ చేయగలుగుతున్నాను, అలాగే పోస్ట్ చేయగలుగుతున్నాను. ఈ మధ్య కాలంలో ఇదిగోండి ఈ రెండు రోజులు ఊరెళ్ళడంతో వీడియోస్ అనేవి కొంచెం లేట్ అయ్యాయి అన్నమాట. ఇంకా ముగ్గు అది అయితే అయిపోయిందండి. ఇంకా దీపారాధన కూడా చేసేసుకున్నా. ఇవాళ చాలా తొందరగా లేచా అనమాట. త్రీ ఫార్టీ ఫైవ్ కల్లా లేచాను. ఇవన్నీ చేసేసుకుని ఇదిగోండి తొందరగా వంట అయితే స్టార్ట్ చేసుకున్నా. ఫస్ట్ ఏమంటే ఇక్కడ ఆలు ఫ్రై చేస్తున్నానండి. ఇదేమంటే వీళ్ళకు నైట్కి డిన్నర్కి అయిపోతుంది. ఫ్రై కాబట్టి ఏం పాడవదు. అలాగే దీనికి కాంబినేషన్ కింద చపాతీ కోసం పిండి కూడా కలిపి పక్కన పెట్టేశాను. ఇదేమో నిన్న వీడియోలో చూసారు కదా, బచ్చలి ఆకు అలాగే పచ్చిమిర్చి ఇవి కట్ చేసుకొచ్చాను అనమాట పైన మొక్కలవి.
మిర్చీలు అలా రావడం చాలా హ్యాపీగా అనిపించింది కదా అక్క అని అడిగారు. నిజంగా అండి, చాలా హ్యాపీ అనిపించింది. ఆ చెట్టుకు ఒక్కటి రెండు మిరపకాయలు వచ్చినా కూడా హ్యాపీగానే ఫీల్ అయ్యేదాన్ని. ఇంకా బచ్చల కూర పప్పు పెట్టేశాను, ఇటువైపున ఫ్రై కూడా అయిపోయిందండి. ఇంకా చాలా టైం అయిపోయింది కదా, ఈలోగా మా వారు కూడా వచ్చేసారు. టీ పెట్టేస్తున్నాను ఇక్కడ, అల్లం టీ పెడుతున్నాను. ఇప్పుడు వెదర్ చాలా చల్లగా ఉంటుంది కదా. నేను ఊరెళ్ళే రోజు నుండి మొదలైందనమాట వర్షం. అంటే గురువారం మధ్యాహ్నం అక్కడ చేరుకున్న తర్వాత వర్షం స్టార్ట్ అయింది. ఇంకా నేను మళ్ళీ సాటర్డే రోజు వచ్చేసాను అనమాట. ఇంకా టీ తాగుతూనే ఇటువైపున చపాతీలు కూడా చేసేస్తున్నాను. కొంచెం ఈయన హెల్ప్ చేస్తున్నారనమాట. ఉదయాన్నే ఇవన్నీ అంటే కొంచెం స్ట్రెయిన్ అవుతాం కదా, అందులోనూ రీసెంట్ డేస్లో బాగోలేదని చెప్పాను కదా, అందరూ అడిగారండి ఎలా ఉంది ఇప్పుడు హెల్త్ అని. హెల్త్ పరంగా అయితే బాగున్నాను. హెల్త్ అంటే అది ఫీవరా ఏంటో తెలియదు, కాకపోతే కొంచెం వీక్ అయినట్లు అనిపించింది అనమాట. ఎంత కేరింగ్ తీసుకొని ఎంత మంచి ఫుడ్ తీసుకున్నా ఒక్కసారి అలా అవుతూ ఉంటుంది కదా. ఇదిగోండి వీళ్ళకు ఒక టూ డేస్కి సరిపడా చపాతీలు అవి చేశాను, ఇవి నిలవ ఉంటాయి కాబట్టి. అలాగే మా వారు వెల్లుల్లిపాయ కారం కూడా చేసి పెట్టమన్నారు. నేను ఇది ముందు రోజు నైటే ప్రిపేర్ చేశానండి. అది కొంచెం చల్లారిపోయిన తర్వాత బాటిల్లో స్టోర్ చేద్దామని చెప్పి అది ఇంకా చేసి పెట్టి ఇంకా అలాగే పక్కన పెట్టేశాను. ఇప్పుడు నేను దీన్ని ఇంకా బాటిల్లో స్టోర్ చేస్తా. నెక్స్ట్ డేకి ఒకవేళ వీళ్ళు ఏదైనా ఫ్రై కానీ ఏదైనా ఎగ్ ఫ్రై కానీ అలాంటివి చేసుకున్నప్పుడు జస్ట్ సింపుల్గా అలా వేసుకుంటామని అన్నారు. అయితే ఇంకా అందుకని అలా పెట్టేశాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి టైం లేకపోయినా వేడివేడిగా అన్నం వండుకొని కొంచెం నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇవన్నీ అయిన తర్వాత ఇంకా పిల్లలకి లంచ్ బాక్సులు కట్టేసి ఇంకా వాళ్ళని ఎయిట్కి అంతా వాళ్ళు పంపించేశాను. ఇదిగోండి వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళతో మాట్లాడుకుంటూ వాళ్ళకు జాగ్రత్తలు చెప్తూ ఇంకా కింద వరకు వచ్చానన్నమాట, మెట్ల వరకు. ఏంటంటే నేను ఉండను, లాక్ పెట్టి వెళ్ళిపోతాను కదా, వీళ్ళ నాన్న ఉండరు కాబట్టి వాళ్ళే ఇంకా కీ ఓపెన్ చేసుకొని రావాలి, తినాలి, అన్నీ చాలా జాగ్రత్తలు చెప్పానన్నమాట. ఇంకా అందరూ వెళ్ళిన తర్వాత ఇంకా నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసాను. సింపుల్గా బస్సులో వెళ్ళాలి. మా వారు బస్ స్టాప్ వరకు డ్రాప్ చేసి వచ్చేస్తే ఇంకా నేను వెళ్ళిపోవడమే. ఆయనకు కూడా చెప్తున్నా అనమాట, ఏం పెద్దగా వంట పని ఏమి ఉండదు మీకు అది ఇది అని చెప్పి. తర్వాత ఇంకా నేనైతే వచ్చేసానండి మహబూబ్ నగర్కి. పెద్ద బస్ స్టాండ్ వరకు వెళ్ళి అక్కడ బస్సులో వచ్చేసాను అనమాట. ఏంటంటే ముందు రోజు గృహప్రవేశం జరిగింది. సో ఆ గృహప్రవేశంకి మా వారు వెళ్తాను అనుకున్నారు, కాకపోతే ఆయనకున్న బిజీ వల్ల రాలేకపోయారు. అందుకని ఇంక ఇవాళ చిన్న ఫంక్షన్ ఉండిందనమాట ఇక్కడ కూడా. అలాగే ఇక్కడ కూడా అటెండ్ అయిపోయి వీళ్ళని కలిసి ఇంకప్పుడు చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇదిగోండి అద్వితమ్మ, మీరు మొన్న అడిగారు కదా రాఖీ రోజు అలా అనమాట. తన పేరు అద్విత, అడిగారని చెప్పాను. అలాగే మహబూబ్ నగర్ నుండి మళ్ళీ చెల్లి వాళ్ళ ఊరు వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ డేనే వరలక్ష్మి వ్రతం కాబట్టి ఆల్మోస్ట్ ఈవినింగ్ అయింది. ఇదిగోండి చూసారు కదా, వర్షం అయితే పడుతూనే ఉంది. ఇక్కడ పూల మార్కెట్కి వచ్చామన్నమాట.
పువ్వులు అవి తీసుకొని ఏమేమి కావాలని వచ్చి ఇవన్నీ తీసుకుందాం అనుకున్నాం. తామరలు భలే పెట్టారండి. హైదరాబాద్లో ఇలా పెట్టరు, జస్ట్ అలా మొగ్గలాగా అలాగ ఉంచేస్తారు. ఇలా మంచిగా డెకర్ చేశారనమాట, బాగా అనిపించింది. ఇంకేమేమి కావాలి పూలు పళ్ళు అవన్నీ కూడా తీసేసుకొని ఇంకా వెళ్ళిపోతున్నాం. ఆల్మోస్ట్ మేము వెళ్ళేసరికి ఫోర్ థర్టీ ఫైవ్ అలా అయిందనుకుంటా. ఎక్కడికైనా వెళ్ళానంటే చాలు ఇంట్లో వాళ్ళని వదిలిపెట్టి ధ్యాస అంతా ఇంటి మీదే ఉంటుంది నాకు. అంటే ఇంకా ఫైవ్ అంటే ఫైవ్ థర్టీకి అలా పిల్లలు వస్తారు, ఎలా ఉన్నారో, తిన్నారా, ఇంకా ఇదే ధ్యాస అనమాట. అలాగే నేను వాళ్ళకి చెప్పానన్నమాట, మీ లంచ్ బాక్సెస్ మీరే కడిగేసుకోవాలి, అలాగే ఇల్లు కొంచెం నీట్గా పెట్టండి, నాన్నకి ఎక్కువ హెల్ప్ చేయండి అని చెప్పి. ఇంకా ఇవన్నీ గుర్తొచ్చి ఒక్కసారి మళ్ళీ వాళ్ళతో కాల్ మాట్లాడేసి ఇంకా ఈవినింగ్ ఇంకా ఊరికే అలా ఉన్నాము. అయితే ఇక్కడ అద్వితమ్మ మొన్న రాఖీ పండగకి వచ్చింది కదా హైదరాబాద్కి, అప్పుడు అడిగింది, మమ్మీ మెహందీ లేదా నాకు గోరింటాకు పెట్టవా అని అడిగింది. అప్పుడు వీళ్ళు జస్ట్ ఒక వన్ డేకి అలా వచ్చారండి. అడిగింది కానీ అప్పుడు తెచ్చేంత టైం లేదంటే నైట్ టైం కదా, షాప్స్ అవి క్లోజ్ ఉంటాయి, ఇప్పుడు వద్దులే నాన్న ఎప్పుడైనా పెడతానని చెప్పాను. అయితే తనకు తెలియకుండా సర్ప్రైజ్గా తీసుకొచ్చా అనమాట. ఇలా రా అని చెప్పేసి కూర్చోబెట్టేసి ఇలా మెహందీ వేస్తే తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మేము ఎవ్వరం పెట్టుకోలేదు, ఊరికే తను అడిగింది కదా అని చెప్పి పెట్టేశాను అనమాట. వచ్చినవేవో చిన్న చిన్న డిజైన్స్ అలా వేశాను, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా ఆడపిల్లలంటే అంతే కదా, చిన్న చిన్నగా ఇలాంటి మెహందీలు ఇలాంటివంటే బాగా ఇష్టపడుతూ ఉంటారు. నెక్స్ట్ డే అయితే ఇక్కడ చెల్లెలు అన్నీ చేస్తుంది, అత్తమ్మ చెల్లెలు కలిసి అవన్నీ చేస్తున్నారు నైవేద్యాలు అవి. నేను ఇంకా ఇక్కడ ఏమంటే కొంచెం అమ్మవారిని ఇక్కడ రెడీ చేస్తున్నాను అనమాట. అయితే లాస్ట్ వీక్ ఎవ్రీ వీక్స్ నాకు ఏదో ఒక రకంగా అమ్మవారి పూజలకు అటెండ్ అవ్వడం పడింది. ఫస్ట్ వీక్ నుండి చూస్తున్నాను, అసలు ఒక్కరోజు కూడా నాకు పెండింగ్ పడకుండా ప్రతి వీక్ నేను అమ్మవారి పూజలకు అటెండ్ అవుతున్నా, చాలా అదృష్టంగా భావించాను. అలాగే ఇదిగోండి ఇక్కడ దధ్యోజనం, పులిహార ఇవన్నీ చేశారనమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే, అంటే ఎవరైనా వస్తూ ఉంటారు కదా ముత్తైదులు ఈవినింగ్ తాంబూలం ఇచ్చినప్పుడు కొంచెం ప్రసాదాలు అవి పెట్టిద్దామని చెప్పేసి ఇక్కడ పరమాన్నము, బెల్లమన్నం, పరమాన్నం, అలాగే ఇక్కడ గారెలు వేసేసింది అనమాట. కొన్ని అమ్మవారి వరకు మాత్రమే, కొంచెం ఎక్కువ పెట్టుకోలేదు. నైవేద్యాల దగ్గర ఎక్కువ టైం ఉన్నామనుకోండి ఇంకా పూజ దగ్గర టైం చాలదు కదా, మనసంతా పూజ పైన లగ్నం చేయాలి కాబట్టి ఇంకా పంచామృతం, పానకము, వడపప్పు ఇవన్నీ కూడా. అలాగే శనగలు, శనగలు ముఖ్యం కదా, ముందు రోజు నైటే నానబెట్టేసింది. ఇవన్నీ కూడా రెడీ చేసేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకొని అప్పుడు ఇంకా పూజ మీద నుంచి లేవకుండా కదలకుండా పూజ అనేది మొదలు పెట్టేసుకుందనమాట. అయితే కొత్త ఇంట్లోకి వచ్చారు కదా, ఈ ఈ ఇయరే ఫస్ట్ అనమాట. ఈ ఇంట్లో బాగా చేసుకుంది తను. అయితే మేము ముందు రోజు ఈవినింగ్ కొంచెం ఈ బ్యాక్ డ్రాప్ అదంతా కూడా సెట్ చేసామన్నమాట. సింపుల్గా కెమెరా స్టాండ్స్ ఉంటాయి కదా, ఆ స్టాండ్స్ పెట్టేసి ఇట్లా ఈ బనానా లీఫ్ కర్టెన్ అలాంటివి ఇవన్నీ కూడా పెట్టేసుకొని ఇవన్నీ అరేంజ్ చేసాము. ఇంక ఇవాళ ఓన్లీ అమ్మవారిని తయారు చేసి ఇవన్నీ కూడా పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. ఓన్లీ ఇంకా అత్తమ్మ మేము మేము వరకే చేసుకున్నాం అనమాట. చక్కగా పూజ అయితే అయిందండి. ఇంకా అలాగే ఇక్కడ అమ్మవారికి హారతి కూడా ఇచ్చేస్తున్నారు. పూజ అంతా అయిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఇంకా అత్తమ్మకి తాంబూలం ఇస్తుందనమాట. అత్తమ్మ మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. అలాగే శ్రీకాంత్ దగ్గర కూడా వాళ్ళంతా దగ్గర తీసేసుకొని పిల్లల కోసం చాలా వెయిట్ చేసాము. అద్వితకైతే అసలు స్కూల్కి వెళ్ళాలని అనిపించనే లేదు. కానీ వాళ్ళు ఆల్రెడీ ఫంక్షన్ కోసం రెండు రోజులు డుమ్మా కొట్టారని చెప్పేసి పంపించేశారనమాట. ఇంకా తాంబూలం తీసుకున్నాను నేను కూడా. తర్వాత ఇక్కడ శనగలు ఇవన్నీ అన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టేస్తున్నాం అనమాట లంచ్ చేసేసి. అయితే చీర పెట్టిందండి నాకు కూడా, అసలు వద్దంటే విననే లేదు. అత్తమ్మ చెప్పిందంటే అక్కకు కూడా చీర పెట్టు అని చెప్పి అని ఇంకా తాంబూలం అది తీసేసుకొని ఇవన్నీ కూడా మేము ప్యాక్ చేస్తున్నాము. ఇంక ఈవినింగ్ అయిన తర్వాత అందరూ వచ్చేస్తారు కదా. సో నేను చెల్లి బాండింగ్ ఎలా ఉంటుందో చెప్పాలా, అసలు చిన్నప్పుడు ఎంత సరదాగా అల్లరిగా కొట్టుకునే వాళ్ళం, ఇవన్నీ మెమరీస్ ఉంటాయి కదా. నాకైతే అసలు ఆ మొహం చూస్తే నాకు అసలు అదే గుర్తొస్తుంటుంది అనమాట. ఇప్పుడు ఇంత ఓపికగా అసలు ఇవన్నీ ఎలా ఉంటున్నామో అని అనిపిస్తుంది. కానీ చిన్నప్పుడు మెమరీస్ మాత్రం అసలు మరుపనేవి రావు. చాలా కష్టాలు చూసాము, ఆనందాలు చూసాము, సంతోషాలు చూసాము. అన్నీ చూసి పెరగడంతో ఏమో కానీ మేమైతే చాలా మా మధ్య బాండింగ్ ఉంటుంది. మా చెల్లి అచ్చం మా నాన్నలాగే ఉంటుంది. తను చూస్తే నాన్నే గుర్తొస్తాడు, నేనేమంటే అచ్చం అమ్మలా ఉంటాను.
ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకని ఇక్కడ చెప్పేశాను. వీడియో ఇక్కడి వరకు చూసారంటే ఏదో ఒక పాయింట్ మీకు నచ్చే ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఏది ఏమైనా చెల్లి దగ్గరికి వచ్చానంటే చాలు చాలా హ్యాపీగా ఉంటాను. ఇంకా తను వచ్చినా కూడా అంతే. ఇదిగోండి రెండు జంట అరటిపళ్ళు వచ్చాయని ఇంకా మాట్లాడుకుంటూ ఇవన్నీ కూడా ప్యాక్ చేసేస్తాము. ఇంకా ఈవినింగ్ అందరు వచ్చేస్తారు. ఆ ప్రసాదాలు అవి ప్యాక్ చేయడము, తర్వాత తాంబూలాలు ప్యాక్ చేయడం ఇవన్నీ కూడా చూసుకున్నాం. సాయంత్రం మళ్ళీ ఒక్కసారి అమ్మవారికి దీపారాధన చేసేసి అందరూ వచ్చి వెళ్ళిన తర్వాత అమ్మవారికి ఎర్రనీళ్లతో దిష్టి కూడా తీసామండి. చాలా బాగా వచ్చిందనమాట అమ్మవారి డెకరేషన్ అది కూడా. అదిగోండి కవి వాళ్ళ కాలనీలో అందరూ కూడా వచ్చారనమాట తాంబూలం తీసుకోవడానికి. ఇంకా నేను కూడా గురువారం శుక్రవారం అంతా ఇక్కడే ఉండిపోయి సాటర్డే వరకు ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈరోజైతే చక్కగా చెల్లి వాళ్ళ ఇంట్లో పూజ చూడడం జరిగింది. సో వాళ్ళు చేసుకున్న వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరిగిందనమాట. చాలా బాగున్నారు కదా అమ్మవారు. ఈ వీడియో అయితే ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ డైలీ వచ్చేస్తాయి రేపటి నుంచి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. బాయ్ అండి.